Telangana C M Revanth Reddy, Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబుల భేటీపై మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు స్పందించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆయన ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న అన్ని అంశాల పరిష్కారమే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy భేటీ కావటం ఒక మంచి ముందడుగు. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇదే స్ఫూర్తితో ముందుకు సాగి ఉభయ రాష్ట్రాల మధ్య అపరిష్కృత అంశాలపై వీలైనంత త్వరలో అంగీకారానికి వస్తారని ఆశిస్తున్నాను అని ట్వీట్ చేశారు. ఈ ట్వీట్కు ప్రజాభవన్లో చంద్రబాబుకు సీఎం revanth reddy స్వాగతం పలికిన ఫోటోను ట్యాగ్ చేశారు. కాగా గత పదేండ్లుగా అపరిష్కృతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సమస్యల పరిష్కారమే ఎజెండాగా రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు revanth reddy, చంద్రబాబు శనివారం భేటీ అయిన విషయం తెలిసిందే. హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికగా జరిగిన ఈ భేటీ దాదాపు రెండు గంటల పాటు జరిగింది. ఈ భేటీలో విభజన సమస్యలపై ఇరు రాష్ట్రాల సీఎంలు, మంత్రులు, అధికారులు డిస్కస్ చేశారు. అనంతరం విభజన సమస్యల పరిష్కారం కోసం కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు రాష్ట్రాల మధ్య ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకునేందుకు కమిటీలను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు.